హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించి జాబ్స్ అనేటటువంటి రిలీజ్ అయితే చేస్తున్నా. దీనికి ఎవరు అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ ఏమిటి, దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమిటి, టోటల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఏపీపీఎస్సీ మరియు టీఎస్పీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి ఇక్కడ మనకి ఆన్లైన్లోనే బెస్ట్గా కోచింగ్ అనేటటువంటి ఇచ్చేటటువంటి ప్లాట్ఫామ్ అనేటటువంటిది ఒకటి ఉంది ఫ్రెండ్స్. అది అన్అకాడమీ. ఇది నేను ప్రమోట్ కోసం అయితే చెప్పడం లేదు, ఇది కేవలము మీ యొక్క శ్రేయోభిలాషిలాగా చెప్తున్నాను. జస్ట్ మీకు ఒక అడ్వైజ్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇందులో మీరు కేవలం ఒక నెల ముందు ఒక నెల ఒక కోచింగ్ అనేది తీసుకోండి, మీకే ఆటోమేటిక్గా అర్థమవుతుంది ఇది ఎంత మంచి ప్లాట్ఫాము. ఈ కరోనా సెకండ్ వేవ్ నేపథ్యంలో మీ అందరికీ చాలా అంటే చాలా అనేటటువంటిది ఇక్కడ మనకి ఆఫ్లైన్లో వెళ్ళి మనం చదవలేము కాబట్టి ఇక్కడ ఆన్లైన్లోనే మనకి బెస్ట్ మరియు చీప్లో వచ్చేటటువంటి కోర్సెస్ అనేటివి ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు మన SSSN10 ఈ కోడ్ యూజ్ చేయడం వల్ల ఇంకా మనీ అనేటటువంటి తగ్గే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా new year special unlock plan సంబంధించి యూజింగ్ the code SSSN10 ఈ కోడ్ యూజ్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ అనేది లభిస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఫ్రీ క్లాస్ అనేటటువంటి మీరు అన్లాక్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక బెస్ట్ ప్లాట్ఫామ్ అనేటటువంటిది అన్అకాడమీ. ఏపీపీఎస్సీ మరియు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క నోటిఫికేషన్కి 100% పక్కా బెస్ట్ లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఇక్కడ మనం లెర్న్ ఒకసారి తీసుకున్నట్లయితే మనకి జాబ్ అనేది 100% పక్కా అవుతుంది. ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినాను, లేదా ప్లేస్టోర్లో వెళ్ళండి, అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి, మన ఈ రెఫరల్ కోడ్ యూజ్ చేయండి, 10% డిస్కౌంట్ వస్తుంది. 1 మంత్ మీరు కోచింగ్ తీసుకొని చూడండి, ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. జస్ట్ మీ ఫ్రెండ్ లాగా, మీ యొక్క బ్రదర్ లాగా చెప్తున్నాను. ఓకేనా? ఇక డైరెక్ట్గా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే National Scheduled Tribal Finance and Development Corporation of ఇండియాకి సంబంధించి, ఓకేనా, నేషనల్ ట్రైబల్ సంబంధించినటువంటి ఇక్కడ మనకి వేకెన్సీ నోటిఫికేషన్ వచ్చింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించినటువంటి జాబ్ ఫ్రెండ్స్. ఓకేనా? MTS మొత్తం పోస్టులు వచ్చేసి 3 ఉన్నాయి. ఇందులో 2 యూఆర్ సంబంధించి, 1 ఓబీసీకి సంబంధించి. పర్ మంత్ శాలరీ వచ్చేసి 18,800 రూపాయల నుంచి 72,900 రూపాయల వరకు ఐడియా ప్యాటర్న్లో మీకు అనేది అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏజ్ చూసుకున్నట్లయితే 27 సంవత్సరాలు. ఇక అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఆటోమేటిక్గా ఉన్న విషయం మనకు తెలిసిందే, ఇక దాన్ని స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం వచ్చేసి www.nstfdc.nic.in వెబ్సైట్లో మీరు కానీ వెళ్ళినట్లయితే మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ ఇంకా పక్కాగా తెలుస్తుంది. The last date of application is 15 days from the date of publication of advertisement in employees note. ఓకేనా? ఈ నోటిఫికేషన్ వచ్చేసి నిన్నే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా మనకి 26 అయితే నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా మనకి 15 రోజుల వరకు టైం ఉంది ఫ్రెండ్స్, అనగా నెక్స్ట్ మంత్ వరకు టైం ఉంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే మనం కేవలం 8వ తరగతి పాస్ అయి ఉంటే చాలు, ఓకేనా? 8వ తరగతి పాస్ అయి ఉన్నా చాలు. అదేవిధంగా డిసేబుల్ సంబంధించి 10th class pass అయి ఉంటే చాలు, ఓకేనా? ఈ విధంగా పర్ మంత్ మనకి 18,800 రూపాయల నుంచి 72,900 రూపాయల వరకు అయితే రావడం జరుగుతుందండి పర్ మంత్ శాలరీ అనేది, ఓకేనా? జనరల్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఆటోమేటిక్గా ఉన్నది ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి వాళ్ళందరికీ 3 ఇయర్స్, ఓకేనా? అప్లికేషన్ ఫీజు వచ్చేసి 200 రూపీస్ పే చేయాలి జనరల్ మరియు ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు మాత్రమే. ఇక ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీస్ ఎవరైతే ఉంటారో అభ్యర్థులు వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు, వాళ్ళకి ఫ్రీగానే అప్లికేషన్ చేసుకోవచ్చు. కేవలము ఓబీసీ అభ్యర్థులు మాత్రమే దీనికి, జనరల్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో అదేవిధంగా ఓబీసీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే అమౌంట్ కట్టాల్సి ఉంటుంది, ఓకేనా? ఇక మనం చూసుకున్నట్లయితే final selection of the candidates will be based on test. ఒకే ఒక్క టెస్ట్ ద్వారా మిమ్మల్ని అందరినీ జాబ్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది మీ అందరికీ, ఓకేనా? ఇక మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం పోస్ట్ అప్లైడ్ ఫర్ మీరు మల్టీ టాస్క్ ఇక్కడ మీరు రాయాలి, ఓకేనా? mts రాయండి. ఆ తర్వాత మీ నేమ్ బ్లాక్ లెటర్స్లో, ఆ తర్వాత మీ ఫాదర్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్, me resident address, me phone number లేదా ఈమెయిల్, ఇక కరస్పాండెన్స్ అడ్రస్ సంబంధించి ఈ విధంగా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, మీరు ఏ కేటగిరీకి చెందిన అభ్యర్థులు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ జనరల్లా పీడబ్ల్యూడియా ఈడబ్ల్యూఎస్ఆ, ఈ విధంగా మీరు ఏదైతే ఉంటే అది. ఇక ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఎక్స్పీరియన్స్ రాయండి. నేషనాలిటీ ఇండియన్, ఒక రిలీజియన్స్ సంబంధించి మీరు ఇస్లామా లేకపోతే హిందువా లేక క్రిస్టియన్, జైన్, బుద్ధి, ఈ విధంగా ఏదైతే ఉంటే అది రాయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక details of application fee, DD number లేదా డేట్, ఈ విధంగా bank name, branch name, any other information ఏదైనా ఉంటే అది రాయండి, ఓకేనా? ఈ విధంగా చివరిలో మీ సిగ్నేచర్ ఏదైతే ఉంటే అది చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా mts jobs అనేటటువంటివి చాలా రేర్గా వస్తూ ఉంటాయి కాబట్టి ఇటువంటి గోల్డెన్ ఆపర్చునిటీని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడానికి ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ముందు వరకు ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళంతా ఈ వీడియో కింద కనిపించే ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.